బ్రిటిష్ వారసత్వ రాచరిక వ్యవస్థకు ఏపీ ప్రభుత్వం చెక్. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులోని ప్రత్యేక పోడియంల తొలగింపునకు శ్రీకారం. బీఆర్ఎస్ సెంటిమెంట్ను రెచ్చగొట్టాలని చూస్తోంది. రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటుపై కేటీఆర్ వ్యాఖ్యలు ఖండించిన TPCC chief fire. Telangana CM relief ఫండ్కు విరాళాలు. 50 లక్షల చెక్కును సీఎం రేవంత్ కు అందించిన చిరంజీవి. తెలంగాణ కోసం చావడానికైనా సిద్ధం. రేవంత్ బెదిరింపులకు భయపడే వాళ్లు లేరన్న కౌశిక్ రెడ్డి. మాజీ మంత్రి కేటీఆర్ ఆసక్తికర ట్వీట్. తెలంగాణ తల్లిని అవమానిస్తారా అంటూ ప్రశ్నించిన కేటీఆర్. మేము అధికారంలోకి వస్తే పటేల్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. 6 గ్యారంటీలపై డైవర్ట్ చేసేందుకు రాజీవ్ విగ్రహం ఏర్పాటన్న బండి సంజయ్. నిమజ్జనానికి తరలుతున్న గణనాథులు. జీహెచ్ఎంసీ పరిధిలో 465 క్రేన్లు ఏర్పాటు. హైదరాబాద్లో నిమజ్జనాలకు ప్రత్యేక బస్సులు. 600 బస్సులు నడిపేందుకు ఆర్టీసీ నిర్ణయం. యువతకు రాజీవ్ గాంధీ ఆదర్శం. అనవసర రాజకీయాలు చేయొద్దన్న పొన్నం. గాంధీ భవన్ ముందు యాదవ సంఘం నేతల ఆందోళన. యాదవ సామాజిక వర్గానికి కేబినెట్లో స్థానం కల్పించాలని డిమాండ్. లోయర్ మానేర్ డ్యాంకు కొనసాగుతున్న వరద. గేట్లు ఎత్తి దిగువకు నీరు విడుదల చేసిన అధికారులు. ఐపీఎస్ల సస్పెండ్ను స్వాగతిస్తున్నాం. జత్వానీ కేసులో ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుందన్న డొక్కా. ఉగ్రవాదాన్ని పాతి పెడతాం. ఉగ్రవాదాన్ని ఎవరూ పునరుద్ధరించలేరు అన్న అమిత్ షా. మునుగోడులో వైన్ షాపుల తనిఖీ. నకిలీ మద్యం, బెల్ట్ షాపులపై రాజగోపాల్ రెడ్డి ఆరా. అహ్మదాబాద్ భుజ్ మధ్య వందే మెట్రో తొలి సర్వీసును ప్రారంభించిన ప్రధాని మోడీ.
కేజ్రీవాల్తో సిసోడియా భేటీ, తదుపరి సీఎం ఎవరన్న దానిపై చర్చ. మరోసారి జూనియర్ డాక్టర్లను చర్చలకు ఆహ్వానించిన మమత, సీఎం మమతతో భేటీ కానున్న జూనియర్ డాక్టర్ల బృందం. ట్రంప్పై కాల్పుల ఘటనను ఖండించిన కమలా హారిస్, అమెరికాలో హింసకు తావు లేదని కామెంట్. చైనాను వణికిస్తోన్న బెబింకా తుఫాన్, అస్తవ్యస్తమైన షాంఘై ప్రజా జీవితం. మంథనిలోని ప్రాచీన ఆలయాలకు వెటరన్ క్రికెటర్, మహాలక్ష్మి ఆలయంలో వెంకటపతిరాజు దంపతుల పూజలు. పెళ్లి బంధంతో ఒకటైన సిద్ధార్థ్, అదితిరావు హైదరి, శ్రీరంగాపురంలోని రంగనాథ స్వామి ఆలయంలో వివాహం. పరువు కోసం చచ్చిపోతా, డ్రగ్స్ కేసులో మీడియాపై మండిపడ్డ హేమ.